హలో అండి అందరికీ. చూస్తున్నారు కదా, మా తమ్ముడు మా పిల్లలకి గోవిందనామాలు పెడుతున్నాడు. ఎందుకంటే mahalaya amavasya కదండి. amavasya రోజు మేము మా చనిపోయిన పెద్దవాళ్ళకి battalu పెట్టుకొని వాళ్ళకి ఇష్టమైన తిండిని pallem పెడతాము. ఇంట్లో అందరము గోవిందనామాలు వేసుకుంటాము, గోవిందా గోవిందా అనుకుంటాము. ఎందుకంటే నామదారులం కాబట్టి మేము pallem హమాల amavasya రోజు pallem వేసుకొని పళ్ళెంలో మొత్తం నాన్ వెజ్ పెడతాము అండ్ సాపట్లు కూడా వేసుకుంటాము. మా daddy చనిపోయి ఇప్పటికీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మా daddy కి, మా అబ్బకి, మా జేజ్కి, అంటే మా daddy వాళ్ళ అమ్మకి నాన్నకి అందరికీ pallem పెట్టుకున్నాము. అందరికీ battalu పెట్టాము. అందరికీ Harathi ఇచ్చేసి వాళ్ళకి పూజ చేసి ఒక టెంకాయ కొట్టుకొని sambrani వేసుకుంటాం అన్నమాట. ఇలాగా ఇంట్లో ఉన్న అందరూ sambrani వేసుకుంటాము. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ అయిపోతానే మళ్ళీ ఇక్కడ ఒక pallem తీసుకొని వెళ్ళి మా daddy సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టి అక్కడ దీపం పెట్టి అక్కడ కూడా sambrani వేసుకొని daddy కి పూజ చేసుకొని వస్తాము. ఇలా ప్రతి సంవత్సరం జరుగుతుందండి. ఎప్పటి నుంచో మా చిన్న తమ్ముడే pallem వేసుకుంటూ వస్తున్నాడు అనమాట. ఈ ఈ తంతు మాత్రం చాలా నిష్టగా, చాలా పద్ధతిగా, చాలా ఇష్టంగా చేసుకుంటాము, మా daddy కి పెట్టేటివి కాబట్టి.